Hi, hello, welcome to our channel. మీరు చూస్తున్నారు Nivvaas tv. నేను మీ నివాస్ వాల్మీకి. చాలా సుదీర్ఘమైన టైం, నాలుగు నెలల తర్వాత మరలా మీ ముందుకు వస్తున్నాను. ఈ నాలుగు నెలల్లో నేను ఒక కొత్త సబ్జెక్ట్ని మీకు అందించడానికి దాన్ని ప్రిపేర్ అయ్యే విషయంలో ఉన్నాను. అదే కాస్మిక్ వాస్తు. అయితే ఈ నాలుగు నెలలు కూడా మీకు నేను రెగ్యులర్గా కొన్ని ఓల్డ్ వీడియోస్ టాపిక్సే పెడుతూ వచ్చాను. ఈ రోజు నుంచి మీకు ఫ్రెష్గా కంటెంట్ని అందివ్వబోతున్నాను. ఈరోజు కంటెంట్ ఏంటంటే, చాలామంది న్యూమరాలజీ పట్ల ఎంతో అవేర్నెస్ వచ్చినప్పటికీ కొద్దిమంది బాగా చదువుకున్న వాళ్ళు, బాగా తెలివైన వాళ్ళు, బాగా మేధావులు కొద్దిమంది ఒక విషయాన్ని రిపీట్ చేస్తున్నారు. అదేంటంటే, మాకు ఫోర్టీన్ డైమెన్షన్స్లో కరెక్షన్ చేయండి, మేము చాలామందిని చూసాము, మీరే బెస్ట్ అనుకొని మిమ్మల్ని సంప్రదిస్తున్నాము. ఇంతవరకు ఓకే, బాగుంది. నెక్స్ట్ ఏమంటారంటే, మాకు ఉండే పేరులో, మాకు సూచించే నేములో డబల్ లెటర్స్ ఉండకూడదు. ఇది వాళ్ళు అడిగేది. వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు, ఎడ్యుకేటర్స్, చాలా తెలివైన వాళ్ళు, చాలా గొప్ప వాళ్ళే. కానీ ఇది అడుగుతున్నారు. ఇది అడగటం రైట్ కాదు. ఎందుకు రైట్ కాదు? అసలు డబల్ లెటర్స్ ఏంటి, ఎందుకు ఉంటున్నాయి అనే అంశాన్ని ఇప్పుడు మనం డిస్కషన్ చేసుకోబోతున్నాము. ఒకవేళ ఈ వీడియో చూసిన తర్వాత కూడా ఈ అభిప్రాయం అనేది ఎవరికైనా ఉంటే దయచేసి వాళ్ళు నన్ను అప్రోచ్ అవ్వద్దు. ఓకే, ఎందుకంటే ఒక నేముని సూచించాలంటే మేము ఎంత కష్టపడతామో మాకు తెలుసు. ఎందుకంటే అది ఒక జీవితం. మీరు దాన్ని సింపుల్గా చేయమని కండిషన్స్ అప్లై చేస్తే అది అనవసరం. మీరు చేయించుకోవటం మీకు టైము, డబ్బు వేస్ట్. ఓకే, అసలు డబల్ లెటర్స్ అంటే ఏంటి, ఎందుకు ఉండకూడదు అనేది చూద్దామండి. ఇప్పుడు నా పేరు నివాస్, నా పేరు నివాస్. నేను దీనికి స్పెల్లింగ్ రాయాలంటే జనరల్గా ఎన్ఐవిఏఎస్, ఇది స్పెల్లింగ్ నివాస్. ఇప్పుడు నేనే రాస్తాను స్పెల్లింగ్ ఎన్ఐ వివిఏఏఎస్ రాస్తాను. ఇవి డబల్ లెటర్లు అంటే ఒక వి దగ్గర రెండు వీలు రావటం, ఒక ఏ దగ్గర రెండు ఏలు రావటం. చాలామంది ఇది వద్దు అంటారు. ఇది వద్దు అన్నప్పుడు వారికి ఫోర్టీన్ డైమెన్షన్స్లో నేమెందుకు? అసలు ఇదేమిటి, ఇదేమిటి ఇంగ్లీషా? కాదు. ఎన్ఐవిఏఎస్ నివాస్ అనేది ఇంగ్లీష్ భాష కాదు. ఇంగ్లీషు భాష అంటే రియల్గా ఒక పేరులో రెహమాన్ ఈ ఈ పేరు అనుకోండి ఇంగ్లీష్లో, పక్కా ఇంగ్లీష్లో రాయాలంటే వాళ్ళు ఎలా రాస్తారు? ఇది ఇంగ్లీష్, ఇలా రాస్తారు. ఇది అవునో కాదో మీకు తెలియాలంటే హాలీవుడ్ మూవీస్ ఓల్డీ తీసుకోండి, యూట్యూబ్లో కొట్టండి వస్తాయి. మూవీ అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో చూడండి, టైటిల్స్ స్క్రోల్ అవుతుంటాయి పైకి, అన్నీ ఇలాగే ఉంటాయి. అదే నిజమైన ఇంగ్లీష్. మరి ఇదేం ఇంగ్లీషు? మనం తెలుగు వాళ్ళం, మనకి తెలిసేంత వరకు మనకు తెలియడానికి మన కోసం మనం ఏర్పరచుకున్న ఇంగ్లీష్. దీన్నే బట్లర్ ఇంగ్లీష్ అంటారు. ఓకే, అంటే అసలు ఇంగ్లీష్ కాదు అది, మనం గుర్తించడానికి పెట్టుకుంది. అవన్నీ పెట్టుకోనే కదా ఇప్పుడు చాలా చాలా నెగిటివ్ని మూట కట్టుకొని మనం ఎంత ఇబ్బంది పడుతుంది. ఇప్పుడు నివాస్ ఈ నేముకి ఇది ఇంగ్లీష్ అంటే ఏంటి? నేము ఎప్పుడూ కూడా సంఖ్యని కాదు తెలియజేసేది, వైబ్రేషన్ తెలియజేస్తుంది. వైబ్రేషన్, వైబ్రేషన్ కంపనం. పేరు పిలవగానే నివాస్ ఒక వైబ్రేషన్, రెహమాన్ ఒక వైబ్రేషన్, అంతేగాని రెహమాన్ నివాస్ ఇది కాదండి, అది సంఖ్య. ఎవరికైతే వైబ్రేషన్ కోరుకుంటారో వారే ఫోర్టీన్ డైమెన్షన్స్లో చేయించుకోవడానికి అర్హులు. లేదంటే మీ టైం డబ్బు రెండు వేస్ట్ అండి. ఓకే, ఇప్పుడు ఎందుకు ఇలా వద్దంటున్నారు, ఎందుకు ఇలాగే కావాలనుకుంటున్నారు అనే అంశాన్ని మనం చూస్తే, ఎక్కడన్నా స్కూళ్ళల్లో జాయిన్ చేసేటప్పుడు అంట ఇలా అయితే చేస్తారంట, ఇలా చేయరంట. ఇక్కడ మీకు తెలియాల్సిన విషయం ఏంటంటే, పేరు అనేది వైబ్రేషన్ అని చెప్పుకున్నాం. వైబ్రేషన్ అంటే సౌండ్. సౌండ్ మనం పిలిచేటప్పుడు సౌండ్ రా రావాలి, దాన్ని వాడుకునేటప్పుడు సౌండ్ రావాలి. అంటే నేనేం చేస్తా, నా యొక్క అన్ని రికార్డ్స్లో ఇలాగే రాసుకుంటా. ఆధారు, బ్యాంక్ అకౌంట్ అన్ని రికార్డులు ఇలాగే రాసుకుంటా. కానీ ఇలా వాడుకుంటా, వాడుక, సౌండ్, వైబ్రేషన్ ఇలా రాశాం. రికార్డెడ్, న్యూట్రల్. దీనివల్ల లాభం ఉండదు, నష్టం ఉండదు. ఇప్పుడు ఒకరికి నేను చార్వి అని ఇలా ఇచ్చాను. ఆ పేరు ఇది చార్వి ఇలా ఇచ్చాను. వాళ్ళ ప్రాబ్లం ఏంటి? ఒక ఏ ఒక ఆర్ ఎగస్ట్రా వచ్చేది ప్రాబ్లం. వాళ్ళు రికార్డు చేయనన్నారు. రికార్డు ఇది చేయాల్సిన అవసరం లేదండి. అందరికి తెలిసేది చేయండి. అందరికి తెలిసేది ఏంటిది? సిహెచ్ఏ ఆర్ఐవి ఆర్విఐ, ఇదే చేయండి. రికార్డెడ్ ఇదే. ఫర్ ఎగ్జాంపుల్ మన పాపకి ఇలా రికార్డ్ ఎక్కించాం స్కూల్లో. మరి ఆ పాప బుక్ పైన అట్ట పైన ఇది రాసుకుంటాం. బయట ఫ్రెండ్స్ అడుగుతారు, ఇదే చెబుతాం. లీగల్ ప్రాస్పెక్టస్ వరకే ఇలా వాడతామండి, అందరికి తెలిసేది. అంటే లీగల్ ప్రాస్పెక్టస్ వాడేది న్యూట్రల్, లీగల్ కానిది ఏదైనా ప్రైవేట్ది ఇదే వాడతాం, చార్వి వాడతాం. ఇప్పుడు అందరు నన్ను నివాస్ వాల్మీకి ఇలాంటేనే ఇష్టపడతారు, ఇలాంటేనే గుర్తిస్తారు, ఇలాంటేనే గుర్తుపడతారు. లాస్ట్లో ఈ ఉంటేనే గుర్తుపడతారు, ఐ ఉంటే గుర్తుపట్టరు. ఇక్కడ ఒక వి ఒక అంటే గుర్తుపట్టరు. ఆ గుర్తుపట్టడమే వైబ్రేషన్, ఆ గుర్తుపట్టడమే పాజిటివ్ రావటం అంటే, ఆ గుర్తుపట్టడమే ఫోర్టీన్ డైమెన్షన్స్లో నేమ్ చేయటం అంటే. అందుకే నేమ్ కోసం వచ్చేవాళ్ళు ఇలా చూడండి. అయితే కొందరు పుట్టుకతోనే బేబీస్కి, బర్త్ బేబీస్కి నేమ్ పెట్టేటప్పుడు సహజంగానే కోరుకుంటారు. సరే అడాల్ట్ అయితే ఓకే అండి, ఆల్రెడీ పెట్టిన పేరు అయితే, ఇప్పుడు చిన్నప్పుడే కదా ఎందుకు అలా అంటారు. దాంట్లో కొంత న్యాయం ఉంది, ఎందుకంటే పుట్టినప్పుడే కాబట్టి. కాబట్టి వాళ్ళకు మనం అలా పెట్టొచ్చు. ఒక్కోసారి దీర్ఘం వచ్చినప్పుడు ఒక ఏని పెంచొచ్చు, అలాగే షా వచ్చినప్పుడు ఎస్ పక్కన హెచ్ వాడొచ్చు. అవి పెద్ద ఇబ్బందికరమైనవి కాదు. సో ఇది అండి, డబల్ లెటర్స్ త్రిబుల్ లెటర్స్ మాకు వద్దు అనుకున్నోళ్ళు ఫోర్టీన్ డైమెన్షన్స్ వైపు రావద్దు దయచేసి. నా టైంని మీ టైంని మీ డబ్బుని వేస్ట్ చేయొద్దండి. ఓకే, ఈ యొక్క అవగాహన ఉంటేనే ఫోర్టీన్ డైమెన్షన్స్ నేమ్ చేయించుకోండి, మరీ మరీ చెప్తున్నాను. కాబట్టి ఇది ఈ టాపిక్. అంటే డబల్ లెటర్స్ ఉండాలా ఉండకూడదంటే అవసరమైతే ఉండాలి, అవసరం లేకపోతే ఉండకపోయినా పర్వాలేదు. ఓకే, ఇది ఈ టాపిక్. మరో టాపిక్తో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you.